Ugadi get ready with me. ఈ శారీ వేసుకున్నాను నేను. బ్లౌజ్కి బోట్ నెక్ పెట్టించి బ్యాక్ జిప్ పెట్టించాను సిల్వర్ కలర్లో. మా పిన్ని హెల్ప్ తీసుకొని ఎలాగోలా కట్టాను. ప్రాబ్లం ఏంటంటే మనం అప్పుడప్పుడు వేసుకుంటాం కాబట్టి అంత పర్ఫెక్ట్గా రాదు. అందుకే ఇంకా ఫెస్టివల్స్ అప్పుడన్నా వేసుకోవాలని చెప్పి ఫిక్స్ అయ్యా. శారీ ఏ కలర్ అయితే ఉందో ఆ షేడ్లో క్లిప్ పెట్టుకున్నాను హెయిర్కి. హెడ్ బాత్ చేశాను కాబట్టి పెద్ద హెయిర్ స్టైల్స్ ఏం వేసుకోవట్లేదు. నిజం చెప్పాలంటే నాకేం రావనుకోండి. శారీ మీద బుటీస్ అన్ని సిల్వర్ వచ్చినాయి అని చెప్పి సింపుల్ సిల్వర్ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా. Saree material crushed chiffon georgette బాగుంది. హైలైట్ అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా బొటిక్లో చేయించాను. చాలా పర్ఫెక్ట్గా కుట్టారు. డీటెయిల్స్ అన్ని మీకు నేను కమెంట్ సెక్షన్లో ఇచ్చా. పాపం మా మిన్నిగడికి బట్టలు తీసుకోలేదు ఫెస్టివల్కి. ఒక 100 సార్లన్నా అనుండిద్ది నాకు బట్టలు లేవని. ఇంకా వైట్ ఫ్రాక్ ఉంటే వేశాను. ఇది నాకు చాలా ఇష్టము. జస్ట్ 1500కి తీసుకున్నాను. అదే మనం బయట డిజైన్ చేయించాలంటే ఎంత కాస్ట్ ఉంటుంది మీరే చెప్పండి. మొత్తం బటర్ఫ్లైస్ వచ్చినాయి, చాలా క్యూట్ ఉంది. ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. Do follow. Bye.